TRUTHNEWS కి స్వాగతం. కాకినాడ కిర్లంపూడి ముద్రగడ నివాసంలో వైసీపీ కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి, పిఠాపురం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా వంగా గీత ముద్రగడ పద్మనాభాన్ని మర్యాదపూర్వకంగా కలిశారు. ముద్రగడ పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గం నుండి పలు గ్రామాల వైసీపీ నాయకులు ముద్రగడ అభిమానులను ముద్రగడ చలమలశెట్టి సునీల్, వంగా గీతకు పేరు పేరున పరిచయం చేశారు. కిర్లంపూడిలో ముద్రగడ నివాసంలో ఏర్పాటు చేసిన వైసీపీ కార్యకర్తల అభిమానుల సమావేశంలో ముద్రగడ మాట్లాడుతూ, రాష్ట్రంలో పేదల కోసం పనిచేస్తున్న వ్యక్తి, కరోనా కష్టకాలంలో అందరికీ అండగా నిలిచిన ముఖ్యమంత్రి జగన్ అని, జగన్ చేస్తున్న సేవలను ముద్రగడ పద్మనాభం కొనియాడారు.
మారి పతనం ప్రారంభించారు సార్. నన్ను పతనం చేసినా ఈ రోజుకి వారిని మర్చిపోను సార్. వారు పెట్టిన భిక్ష, రాజకీయ భిక్ష మాకు వాళ్ళే పెట్టారు. గొప్ప చెప్పుకుంటాను సార్. తొలి మీటింగ్లో కూడా చెప్పాను, గుర్తుంది మొత్తం మీకు. నన్ను కన్నది మా తల్లిదండ్రులు, పెంచి పెద్ద చేసింది పత్తిపాడు నియోజకవర్గ ప్రజలు చెప్పుకున్నాను సార్. ఏంటి పత్తిపాడు గురించి చెప్పండి కాపులు వీళ్ళు, నేను ఈ స్థితి రాలేదు మా పత్తిపాడు ప్రజలే సార్, ఎవరు కాదు, నా కులం కాదు, నా బంధువులు కాదు, ఎవరు కాదు. నేను ఈ స్థితి రావడానికి మా పత్తిపాడు ప్రజలు. అలా అంటే కోపం వచ్చేస్తాయి. ఏం కోపం? పక్క కాపులే సార్ ఓటేసింది. ఇంకా చెప్పాలంటే సార్, మా తండ్రి గారు అయితే పెద్ద కాపులు ఎవరు కానించు రాణించేవారు కదా గ్రామంలో ఆ రోజుల్లో. పెద్ద పెద్ద రైతులు తక్కువ సార్, దళితులు, బీసీలు కర్రలు కత్తి తెచ్చుకుని ఆడవాళ్ళు కారం పొట్ల పట్టుకుని మా తండ్రి గారు ఊరంతా. ఆ రోజులు మా తండ్రి గారు దళితపేటలో మజ్జిగ మంచి తాగిపోతారు. వాళ్ళు కూర్చుని లోకమసాన్ని కూర్చునేవాడు సార్. ఈరోజు ఒక టిన్ను వెళ్తుంటే ఫోటో తీసుకుని మన పాడతారు. ఆ రోజులో మేము అరవై రెండులోనే దళితులతో మా సంబంధం వచ్చింది. ఉపయోగించుకున్నాం సార్, ఉపయోగపడతాం అందరూ. అందరూ ఎంగో నేను ముసలుడు అయిపోయినా నేను ఏదో ఏదో గొప్ప ఓ జీప్లో తగులుకుంటున్నాను సార్. నాకు అలవాటు, ఇంకా పని పట్టు నాకు వదలదు సార్. ఎక్కడెక్కడ పని చేయాలి ఊరికి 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 ఏదో ఇచ్చేది నాకు సరదా టేకప్ చేయలేదు, మంచిది అయ్యా. అయినా సరే లక్ష మెజార్టీతో గెలుస్తారు. అంటే మనందరం అమ్ముడైపోయిన మనుషులుగా మాకున్న జబ్బు మీకు కూడా అంటగట్టడం అనేది ఆలోచించాలి. నాకు జబ్బు ఉందండి, ఆ జబ్బు మీకు ఉందని చెప్పు మీ ఎలా సార్ సార్? ఎక్కడో ఒకరో ఇద్దరు ఉంటారు సార్. మొత్తం ఎంటైర్ నియోజకవర్గం అంతా మనిషికి లక్ష రూపాయలు చెప్పున ఖర్చు పెడతారు ముఖ్యమంత్రి గారు, అయినా సరే లక్ష రూపాయలు మెజార్టీ గెలుస్తారు. ఇది మాటలు సార్. ఆలోచించండి, మనం అవినీతి పరులమా, ఓట్లు అమ్మేసుకున్న మనుషులమా? ఆలోచించండి. చాలా నీచాతి నీచంగా మన నియోజకవర్గాన్ని అవమానిస్తాం.
నేను చెప్పుకుంటాను సార్, పత్తికోటలో అరవై రెండు నుంచి మాకు సేవ చేశారు సార్. బీసీ, దళితులు, గిరిజనులు, పక్క కాపులు, కట్టు కాపులు కదండి, పక్క కాపులు. ఎప్పుడు సారా ప్యాకెట్ కానీ రూపాయి ఓటుకి కానీ మా నాన్నగారు అసలు జెండా కూడా అట్టలేదు సార్ ఆ రోజుల్లో. ఈ రోజు మేము చెప్పుకుంటామండి వాళ్ళ నిజాయితీ గురించి, వాళ్ళ ప్రేమ గురించి. నాకు అదే చేశారండి. మా తండ్రి గారు అయితే చీరల మీద నడిపించేవారు బీసీ వర్గాలు, చీరల మీద రోడ్డు మీద నడిచేవారు. దళితులు అయితే బిందెలతో నీళ్లు, ఊరికి ముప్పై నలభై యాభై బిందెలు నీళ్లు కారణం పోసినాడు. ఈరోజు మేము ఆ ప్రేమ చేసుకోవాలి సార్. నా మీద కోపం ఇచ్చారు మీ అందరూ. మేమందరం ఎన్నుకున్న మనిషి కాపుల కోసం రాజీనామా చేశారా అని నా మీద కోపం పెట్టుకున్నారు. అప్పటి నుంచే నా పతనం ప్రారంభం. అప్పటిదాకా ఓటమి లేదు నాకండి, అప్పటిదాకా ఓటమే లేదు. ప్రేమతో ఓటేసేయడమే, వాళ్ళు ఓటేసేయడం నా డ్యూటీ అంతే అండి. సేవ చేయడం నా డ్యూటీ. అది కాగితం ఇచ్చే పని వెళ్ళిపోవడమే నాకు. కాగితం కూడా కారేసిరండి, రెండు కారేసిరండి అన్నాను. ఎవరో రారు. నా అంతనే నా పని ఆఫీసులు తిరిగి ఫోన్ చేసుకుని పూజ చేసిన పని పని అని చెప్పి పంపిస్తాను. అలాంటి వాతావరణం అది ఎక్కడ వస్తుంది? ఆనెస్ట్గా ఓటేశారు, నిజాయితీతో ఓటేశారు, ప్రేమతో ఓటేశారు. అంచేత నేను కూడా ఇదే వాతావరణం లీనమైపోతాను. మీరు చూస్తున్నారు, మీరు చాలా చోట్ల మీటింగ్లు జనాన్ని ఎలా తరలిస్తున్నారు. ఎప్పుడు వెహికల్ ఇవ్వలేదు పత్తి పడుతుంది, ఎప్పుడు పత్తి పడుతుంది, ఒక్క వెహికల్ ఇవ్వలేదు సార్. పెద్ద పెద్ద మీటింగ్ చేశారు, వాళ్ళే పెట్టుకుని రావాలి సార్ లారీలు, వాళ్ళే పులిహోర చేసుకుని పట్టు రావాలి సార్, వాళ్ళే తినాలి సార్. నా సిస్టమ్ అంతే సార్. మంచినీళ్ళ బాటిల్ కూడా ఇవ్వను సార్ నేను. ఆ రకమైన వాతావరణం పత్తిపాటు ఉంది సార్. నాకు అదృష్టం ఏంటంటే అయినా సరే లక్ష మెజార్టీతో గెలుస్తారు. అంటే మనందరం అమ్ముడైపోయిన మనుషులుగా మాకున్న జబ్బు మీకు కూడా అంటగట్టడం అనేది ఆలోచించాలి. నాకు జబ్బు ఉందండి, ఆ జబ్బు మీకు ఉందని చెప్పి మీ ఎలా సార్ సార్? ఎక్కడో ఒకరో ఇద్దరు ఉంటారు సార్. మొత్తం ఎంటైర్ నియోజకవర్గం అంతా మనిషికి లక్ష రూపాయలు చెప్పిన ఖర్చు పెడతారు ముఖ్యమంత్రి గారు, అయినా సరే లక్ష రూపాయలు మెజార్టీ గెలుస్తారు. ఇది మాట సార్. ఆలోచించండి, మనం అవినీతి పరులమా, ఓట్లు అమ్మేసుకున్న మనుషులమా? ఆలోచించండి. చాలా నీచాతి నీచంగా మన నియోజకవర్గాన్ని అవమానిస్తా ఉన్నాం.
నేను చెప్పుకుంటా సార్, కొత్తకోటలో అరవై రెండు నుంచి మాకు సేవ చేశారు సార్. బీసీ, దళితులు, గిరిజనులు, పక్క కాపులు అండి, పెద్ద కాపులు కదండి, పక్క కాపులు. ఎప్పుడు సారా ప్యాకెట్ కానీ రూపాయి ఓటుకి కానీ మా నాన్నగారు అసలు జెండా కూడా అడగలేదు సార్ ఆ రోజు. ఈ రోజు మేము చెప్పుకుంటామండి వాళ్ళ నిజాయితీ గురించి, వాళ్ళ ప్రేమ గురించి. నాకు అదే చేశారండి. మా తండ్రి గారు అయితే చీరల మీద నడిపించేవారు బీసీ వర్గాలను, చీరల మీద రోడ్డు మీద నడిచేవారు. దళితులు అయితే బిందెలతో నీళ్లు, ఊరికి ముప్పై నలభై యాభై బిందెలు నీళ్లు కారణం పోసి నడిపించేవారు. ఈరోజు మేము ఆ ప్రేమ తెచ్చుకోవాలి సార్. ఆమె కోపించారు బియ్యాన్ని. మేమందరం ఎన్నుకున్న మనిషి కాపుల కోసం రాజీనామా చేశాడా అని నా మీద కోపం తీర్చుకున్నారు. అప్పటి నుంచే నా పతనం ప్రారంభం. అప్పటిదాకా ఓటమి లేదు నాకండి, అప్పటిదాకా ఓటమే లేదు. ప్రేమతో ఓటేసేయడమే, వాళ్ళు ఓటేసేయడం ఆ డ్యూటీ అంతే అండి. సేవ చేయడం నా డ్యూటీ. అది కాగితం ఇచ్చే పని వెళ్ళిపోవడమే నాకు. కాగితం కూడా కారు వేసిరండి, రెండు కార్లు వేసిరండి అన్నాను. ఎవరో రారు. నా అంతటే నా పని ఆఫీసులు తిరిగి ఫోన్ చేసుకుని పూజ చేసిన పని పని అని చెప్పి నాకు పంపిస్తాను. అలాంటి వాతావరణం అది ఎక్కడ వస్తుంది? ఆనెస్ట్గా ఓటేశారు, నిజాయితీతో ఓటేశారు, ప్రేమతో ఓటేశారు. అంచేత నేను కూడా ఇదే వాతావరణం ఎదురైపోతాను. మీరు చూస్తున్నారు, మీరు చాలా చోట్ల మీటింగ్లు జనాన్ని ఎలా తరలించారు. ఎప్పుడు వెహికల్ ఇవ్వలేదు పత్తి పడుతుంది, ఎప్పుడు పత్తి పడుతుంది ఒక్క వెహికల్ ఇవ్వలేదు సార్. పెద్ద పెద్ద మీటింగ్ చేశారు, వాళ్ళే పెట్టుకుని రావాలి సార్ లారీలు, వాళ్ళే పులిహోర చేసి పట్టు రావాలి సార్, వాళ్ళే తినాలి సార్. నా సిస్టమ్ అంతే సార్. మంచినీళ్ళు వాటర్ కూడా ఇవ్వను సార్ నేను. ఆ రకమైన వాతావరణం పత్తిపాటు ఉంది సార్. నాకు అదృష్టం ఏంటంటే.